Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ సరికాంది, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరికాంది అన్నాడు. చూద్దాం సరికాంది ఒకసారి చూద్దాం. చూడండి, పెన్ పింటర్ ప్రైజ్. చూడండి, పెన్ పింటర్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదు విజేత లైలా అబౌ లేలా. లైలా అబౌ లేలా స్కాట్లాండ్కు చెందినవారు. ఈమె రచనలు the translator, Minaret, River Spirit. Bharat నుంచి రెండు వేల పద్నాలుగులో సల్మాన్ రష్దీ, రెండు వేల ఇరవై నాలుగులో అరుంధతి రాయ్కి ఈ అవార్డు వచ్చింది. వీటిలో సరికాంది అడిగాడు. చూడండి, పెన్ పింటర్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన ప్రశ్న ఫ్రెండ్స్. వీటిలో సరికాంది అని ఇక్కడ చూద్దాం. సరికాంది చూస్తే పెన్ పింటర్ ప్రైజ్ విజేత లైలా అబౌ లై లేలా అనేది సరైంది. ఇక లైలా అబౌ లేలా స్కాట్లాండ్కు చెందినవారు, ఇది కూడా సరైందే. ఇక భారత్ నుంచి రెండు వేల పద్నాలుగులో సల్మాన్ రష్దీ ఈ అవార్డు అందుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో అరుంధతి రాయ్ ఈ అవార్డు అందుకున్నారు. అంటే ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లు కూడా సరైనవి. ఇక్కడ ఇక్కడ ఇవ్వబడిన పెన్ పింటర్ ప్రైజ్ విజేత లైలా అబౌ లేలా, ఈమె స్కాట్లాండ్కి చెందినవారు. ఆమె రచనలు the translator, Minaret, River Spirit. అలాగే భారత్ నుంచి రెండు వేల పద్నాలుగులో సల్మాన్ రష్దీ, రెండు వేల ఇరవై నాలుగులో అరుంధ రాయ్ అరుంధతి రాయ్కి అవార్డు వచ్చింది. ఇవన్నీ కూడా సరైనవే. ఆన్సర్ ఒకసారి చూస్తే పైవన్నీ సరైనవి, పైవన్నీ కూడా సరైనవే. Please like, share and subscribe.